వైయస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు వసంతాలు పూర్తి చేసుకుని పద్నాలుగవ వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా పట్టణంలోని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడుగడుగునా ఓ ప్రభంజనం, ప్రతిపక్షంలో ఉండగా ప్రజల పక్షాన నిలబడ్డామని, అధికారం చేపట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని, ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా ముందుకు సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెనక జరగండి, వెనక జరగండి అన్న.
వర్ధిల్లాలి ప్రతాపన్న నాయకత్వం, వర్ధిల్లాలి ప్రతాపన్న నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
Okay okay.
Party
ఆవిర్భవించి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలో వైయస్ ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ వద్ద ఈరోజు ఆ ఉత్సవాన్ని చేసుకుంటున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా నాయకులందరికీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ని ప్రేమించే వ్యక్తులకు, జగనన్న అభిమానులకు, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన కావలి ప్రజానీకానికి, మీడియా సోదరులకు అందరికి కూడా నా ప్రత్యేక అభివందనలు. చాలా సంతోషం. ఈరోజు ఒక పండగలాగా ఈరోజు మనం ఈ ఉత్సవాన్ని చేసుకోవటం నిజంగా చాలా సంతోషం. మొన్ననే మనమంతా కూడా సిద్ధం సభకి కూడా మనమంతా కూడా పోవటం జరిగింది. అక్కడ చూసిన అభిమానం, ఆ ప్రజా విలువ ఏ విధంగా ఉందో, ఒక సునామీ వస్తే ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా జగనన్న మీద ఈరోజు ప్రజాభిమానం ఒక సునామీలాగా వచ్చింది. ఆ సునామీ ఈరోజు ఇతర పార్టీలు అన్నింటినీ కూడా ఈరోజు కొట్టుకుపోయే విధంగా తప్పకుండా చేసుద్ది ఆ అభిమానం అనేది అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ప్రజాపాలన చేశాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక పక్క విద్యార్థులు, ఒక పక్క రైతాంగం, ఒక పక్క పేదవాళ్ళ కోసం ఆరోగ్యం, ఒక పక్క అక్క చెల్లెమ్మలకి సంక్షేమ పథకాలు ఇస్తూ ఏ విధంగా రాష్ట్రాన్ని మరో పక్క అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళాడో మనం అంతా కూడా చూసాం. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగనన్నని మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈరోజు ఎదురు చూస్తున్నారని కూడా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు అటువంటి గొప్ప నాయకుడిని, అటువంటి ధీరుణ్ణి ఎదిరించేదానికి సత్తాగాక నాకు నలభై సంవత్సరాల ఇండస్ట్రీలో అనుభవం ఉంది అని చెప్పిన నాయకుడు ఈరోజు జగనన్నని ఎక్కడ ఒంటరిగా ఎదుర్కొంటే డిపాజిట్ పోతాయనే భయంతో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఒక పక్క జనసేన, ఇంకో పక్క బీజేపీ కోసం మూడు రోజులు ఢిల్లీలో పడిగాపులు కాసి బీడీ బీజేపీ తోటి పొత్తు పెట్టుకోవటం. అవే కాదు, ఇంకా చిన్న చితక పార్టీ అన్నీ కూడా ఈరోజు కలుపుకొని ఒక్క భగవంతుడైన జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించేదానికి ఏ విధంగా వారు శ్రమ పడుతున్నారో కూడా మనం చూస్తున్నాం. ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు ప్రజాభిమానం ముందు మీరు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కూడా ఎవ్వరు ఏమీ చేయగలని కూడా ఈరోజు చెప్తున్నాడు. ఎందుకంటే ఈరోజు జగనన్న పోరాటం చేస్తుంది పేద ప్రజల తరపున, మిగతా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పోటీ పోరాడుతుంది పెత్తందార వైపు అనేది ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమైంది. అందుకే ఈ ప్రజాక్షేత్రంలో జరుగుతున్న ఈ యుద్ధంలో తప్పకుండా పేదల పట్ల పోరాడుతున్న జగనన్నని తప్పకుండా ముఖ్యమంత్రి చేసుకుంటారు. అదేవిధంగా జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు మనం ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్క పేదవానికి అందాయి కాబట్టి ఏ కుటుంబం అయితే ఈరోజు మన ద్వారా లబ్ధి పొందిందో వారు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తారు. అందుకే ఈరోజు మనం చెప్తా ఉన్నాం, Jagananna slogan why not one seventy five, ఎందుకు మనం వన్ సెవెంటీ ఫైవ్ కొట్టకూడదు అనేది ఈరోజు జగనన్న సిద్ధాంతం. ఆ విధంగా ఈరోజు ప్రజా మద్దతు దేశంలో ఏ నాయకునికి లేని విధంగా ఈరోజు జగనన్నకు ఉందని కూడా ఈరోజు తప్పకుండా ఈ జరుగుతున్న యుద్ధంలో మనం జగనన్నకి అండగా నిలబడాలి. కావలి నియోజకవర్గాన్ని జగనన్నకి కానుకగా ఇవ్వాలి. అదేవిధంగా nellore జిల్లాలో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయనకి కావలి నియోజకవర్గంలో అత్యంత మెజార్టీ ఇచ్చి ఆయన్ని పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించుకోవాలని కూడా మేము అందరినీ కోరుతున్నాను. ఇకపోతే కావలి నియోజకవర్గం అభివృద్ధి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక మన కావలి నియోజకవర్గానికి అందించిన కానుకలు ఒకటి తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, బహుశా కొన్ని వర్క్స్ అన్కంప్లీటెడ్గా ఉండొచ్చు, కానీ వచ్చేది జగన్, చేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తప్పకుండా వాటన్నిటి కూడా కంప్లీట్ చేస్తాం. అందులో భాగమే తుమ్మలపెంట రోడ్డు, అదేవిధంగా కరుగమ్మ బ్రిడ్జి, కావలి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, సంఘం నుంచి పైప్ లైన్ ద్వారా సమస్య ట్యాంకి పైప్ లైన్ అదేవిధంగా మనకి మణిహారమైన ఈరోజు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ పార్టీ ఆవిర్భావం దినం నాడే ఈరోజు జగనన్న చేతుల మీదుగా మా మత్స్యకారుకి ఆ ఆ ఫిషింగ్ హార్బర్ ఓపెన్ చేసి ఈరోజు మూడు గంటలకు ఇవ్వబోతున్నాడు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా రామాయపట్నం పోర్టు, అదేవిధంగా కావలి ట్రంక్ రోడ్డు వైడనింగ్ విస్తరణ పనులు, ఇవే కాకుండా ఏఎంసీ ద్వారా ట్వంటీ ఫైవ్ క్రోర్స్ సంబంధించి అనేక రోడ్లు, వీటితో పాటు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో దాదాపు కావలి పట్టణంలో ఒక్కొక్క సచివాలయానికి నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయటం, దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు కావలి పట్టణానికి రోడ్లు డ్రైన్స్ కోసం మంజూరు చేయటం, అదేవిధంగా మండలాలు ప్రతి ఒక్క సచివాలయానికి ఇరవై లక్షలు శాంక్షన్ చేయటం, ఇవే కాకుండా గ్రామాల్లో ఏ గ్రామానికి పోయినా కూడా ప్రభుత్వ స్కూల్స్ ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ తగదనే కాక ఈరోజు వాటిని అభివృద్ధి చేయటం, అవే కాకుండా గ్రామాల్లో ఏ గ్రామానికి పోయినా సచివాలయాలు ఈరోజు సచివాలయ సిబ్బందిని నియమించి ఒక గ్రామానికి పోతే సచివాలయం దర్శనం ఇస్తుంది, ఆర్బీకే దర్శనం ఇస్తుంది, హెల్త్ సెంటర్ దర్శనం ఇస్తాయి. ఈ విధంగా ఏ విధంగా గ్రామాల్లోనే ఈరోజు పరిపాలన సాగే విధంగా జగనన్న చేశాడో ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు మన కావలి నియోజకవర్గానికి చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గర్వంగా మేము తెలియజేస్తున్నాం.